హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎంతమందికి kundaperugu అంటే ఇష్టం అండి? నాకు కూడా చాలా ఇష్టం అండి kundaperugu అంటేను. దీనికోసం ముందుగా నేను ఏం చేశానంటే ఒక లీటర్ పాలు తీసుకొని కాచే కాచుకున్నానండి. ఆ తర్వాత ఒక కుండ తీసుకున్నాను, పెరుగు తోడు పెట్టుకునే కుండ తీసుకున్నానండి ఇలాంటిది. లేదంటే బయట షాప్లో దొరుకుతాయి కదండి ముంతల్లాగా, అవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా గిన్నె షేప్లో ఉన్న కుండను తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా కాచి చల్లార్చిన పాలండి ఇవి. వేడి మీదే తోడేసుకోవాలి, ఎక్కువ చల్లారిపోయేటట్లుగా చేసుకోకూడదు. వేడి మీదే తోడేసుకోవాలండి. ఎందుకంటే కుండ హీట్ని లాగేసేస్తుంది కాబట్టి ఆ హీట్ లాగేసిన తర్వాత మిగిలిన ఎంతైతే కూల్ ఉంటుందో ఆ కూల్కి సరిపోతుందండి పెరుగు తోడు పెట్టుకోవడానికి. దీనికోసం ముందుగా ఏం చేశానంటే కొంచెం మజ్జిగ ఉంటాయి కదండి, ఆ మజ్జిగని కొంచెం పోసుకున్నాను పాలల్లో. పాలల్లో వేసేసుకొని బాగా కలిపేసుకున్నానండి. కలిపేసేసుకుని దాని దానిపైన మూత పెట్టుకున్నానండి. చూడండి ఎంతో త్వరగా కూడా తోడుకుంటుందండి ఈ కుండలో అయితేను. మూత పెట్టేసేసి దానిపైన నేను ఒక పట్కారు పెట్టానండి. ఏదైనా ఇనుము ఇనుముకు సంబంధించిన దాన్ని అలా పెడతా నేను. పట్టకారు కానీ చాకు కానీ కత్తిరి కానీ ఏదంటే అది పెట్టుకోవచ్చు. బరువుగా బరువు ఉంటుంది కాబట్టి అలా పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లే చూడండి తీసి చూస్తే కనుక పెరుగు మూత ఓపెన్ చేసి చూశాను. చూడండి ఎంత రాయిలా తోడుకుందో, గట్టిగా తోడుకుంది పెరుగు అనేది. ఇంకా దీనిలో మనం ఏం పచ్చిమిర్చీలు కానీ ఎండుమిరపకాయలు కానీ పెడతారు కదా, అసలు అలా ఏం అవసరం లేదు. జస్ట్ ఇలా పెట్టుకుంటే చాలు. వేడి మీద తోడేసుకుంటేనే తొందరగా తోడుకుంటుందండి. ఎంత రాయిలా ఉంది చూసారా పెరుగు అనేది. ఒక్కసారి స్పూన్ పెట్టి చూస్తానండి, ఎక్కడన్నా ఉందో లేదో పల్చగా ఎక్కడన్నా చూడండి. ఇలా తీస్తే ఎంత చక్కగా వచ్చింది చూసారా, గడ్డ గడ్డగాను. ఇంకా ఇది తోడుకుంది కాబట్టి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లగా తినండి. చాలా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి కుండలో పెరుగు తోడేసుకోవడం వలన. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి kundaperugu అనేది. బయట బయట అయితే మనం కొనుక్కుంటాం కదా, వాళ్ళు ఎక్కువ రేట్లు పెడతా చెప్తారు కదా, అదేదో మనమే తయారు చేసుకుంటే బాగుంటుంది కదండి. అందుకే ఇలా తయారు చేశానండి నేను ఈ kundaperuguని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me. Thank you.